అందరికీ నమస్కారం. కథ అమెరికా హస్బెండ్. అది ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరులో చీకు చింత లేని ఒక అందమైన కుటుంబం. శ్రీధర్ గారి భార్య పేరు రాధ. వాళ్ళ కూతురే మన హీరోయిన్, పేరు శశి. శ్రీధర్ రాధగార్లకి మన శశి ఒక్కతే అమ్మాయి. అందువలన చాలా గారాబంగా పెరిగిన అమ్మాయి. ఎంత గారాబంగా పెరిగినా పెద్దలకి చాలా విలువ ఇస్తుంది. కాకపోతే చదువులో మాత్రం చాలా వీక్. శశి, అమ్మా అమ్మా ఈ చదువులు నా వల్ల కావట్లేదమ్మా. ఎంత చదివినా ఏమీ గుర్తుండవు. ఇంకా నా వల్ల కాదమ్మా. రాధ, అలా కాదు శశి తల్లి, నువ్వు చదువుకుంటే నీకే మంచిది కదా. చదువు ఎప్పటికైనా ఉంటుంది. నువ్వు చదివిన చదువు ఎక్కడికి పోతుంది చెప్పు. శశి, అదేంటమ్మా అలా అంటావు? నేనేమీ చదివి ఉద్యోగం చేయను కదా. మీకు దగ్గరలోనే ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను, ఇంకెందుకు? శ్రీధర్, అలా ఎప్పుడు ఏది ముందే అనుకోకూడదు చిన్ని తల్లి. మంచి సంబంధం వస్తే నువ్వు మాకు దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. ఆ దేవుడు నీకు ఎవరితో ముడివేశాడో తెలియదు కదా. శశి కళ్ళనీళ్లతో శ్రీధర్ గారిని కౌగిలించుకుని, మీకు దూరంగా పంపుతా అంటే నాకు అసలు పెళ్ళే వద్దు నాన్న. మీకు దగ్గరగా ఉన్న సంబంధం అయితేనే నేను పెళ్లి చేసుకుంటాను, లేదంటే లేదు. శ్రీధర్ శశి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకుని, సరే తల్లి, ఎక్కువ ఆలోచించుకు, నీకు నచ్చినట్టే చేద్దాం. రాధ, అయ్యాయా మీ తండ్రి కూతుల కబుర్లు. నువ్వేంటే కాలేజీ నుంచి రాగానే మొదలుపెట్టావు? వెళ్ళి స్నానం చేసిరా, ఏమైనా తిందువుగాని. శశి, నీకు కుళ్ళు కదా అమ్మా మా ఇద్దరిని చూసి. సరే కుళ్ళుకోకులే, వెళ్తున్నా. రాధ, అవును మీ ఇద్దరిని చూసే కుళ్ళుకోవాలి, కాని నువ్వు ముందు వెళ్ళి నీ పనిచూడు. శ్రీధర్, ఎందుకు రాధా, దాన్ని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు. పాపం చిన్నపిల్ల కదా, వదిలే. రాధ, మీరు నేను కూడా గారం చేస్తే ఇప్పటికే అది మాట వినడం లేదు, తర్వాత ఇంకా అసలు వినదు. ఇద్దరిలో ఒకరైనా ఇలా లేకపోతే చాలా కష్టమండి. శ్రీధర్, నా చిట్టి తల్లికి అప్పుడే పెళ్లి వయసు వచ్చేసింది కదా రాధా. రాధ, ఆడపిల్లలు అంతే అండి, చూస్తూ చూస్తూ ఉండగానే పెద్దవాళ్ళైపోతారు. అయినా దేనికైనా సమయం రావాలి, ఇప్పుడు ఎందుకు అవన్నీ? శ్రీధర్, నువ్వన్నది నిజమే రాధా. సరే, నాకు పొలంలో పని ఉంది, నేను ఒకసారి పొలంకి వెళ్ళి వస్తాను. రాధ, అలాగే అండి. మరుసటి రోజు ఉదయం. శశి, అమ్మా నేను కాలేజీకి వెళ్తున్నా, మాకు రేపటి నుంచి ఎగ్జామ్స్ కదా, హాల్ టికెట్ తెచ్చుకోవాలి. రాధ, సరే శశి, జాగ్రత్తగా వెళ్ళిరా. లేఖ, హాయ్ శశి, ఏంటి ప్రిపేర్ అయిపోయావా? లేఖ శశి బెస్ట్ ఫ్రెండ్స్. ఇద్దరికీ డిగ్రీలోనే పరిచయమైన చాలా కొద్ది కాలంలోనే ఇద్దరు చాలా క్లోజ్ అయిపోయారు. శశి, ఏం ప్రిపేర్ అవ్వడమో ఏంటోనే, ఎంత చదివినా సరిగ్గా రాయలేకపోతున్నాను. లేఖ, ఫస్ట్ ఎగ్జామ్ ఇంగ్లీషే, నీకసలే ఇంగ్లీష్ అంటే భయం కదా, బాగా ప్రిపేర్ అవ్వు. శశి, అవును లేఖ, నాకు ఇంగ్లీష్ మీద భయం పోవడం లేదేంటో.
పైగా నేను ఫస్ట్ ఇయర్లో ఇంగ్లీష్లో ఫెయిల్ కదా. ఈసారి ముందైనా మొత్తం అన్నీ పాస్ అవ్వాలి. లేఖ, ఈసారి ఖచ్చితంగా అన్నీ పాస్ అయిపోతావు. శశి, సరే పద, హాల్ టికెట్ తెచ్చుకుందాం. హాల్ టికెట్ తెచ్చుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ సంవత్సరంలో ప్రతి సబ్జెక్టు పాస్ అవ్వాలని చాలా కష్టపడి చదువుతుంది శశి. మళ్ళీ ఇంగ్లీష్ తప్ప మిగతా అన్ని సబ్జెక్టులు బాగానే రాస్తుంది. శ్రీధర్, రాధా ఇల్లు మొత్తం ఈ పొగ ఏంటి, ఏమైంది? రాధా, నన్ను అడుగుతారేంటి, మీరు మీ ముద్దుల కూతుర్ని అడగండి. ఇంతలో శశి వచ్చి, శశి నాన్న ఆరతి తీసుకోండి, అమ్మ నువ్వు కూడా తీసుకో. శ్రీధర్, ఏంట్రా ఈరోజు కొత్తగా పూజ చేశావు? శశి, ఈరోజు నా రిజల్ట్స్ వస్తున్నాయి నాన్న. మొన్న సంవత్సరం నేను పూజ చేయలేదని దేవుడు బాధపడ్డాడు. అందుకే నాకు ఇంగ్లీష్ ఆగిపోయింది. ఈసారి అన్నీ పాస్ అవ్వాలని దేవుడికి పూజ చేశా. రాధ నెత్తిమీద మొట్టికాయ వేసి, ఈ తెలివితేటలకేం తక్కువ లేదు, ఈ తెలివేదో చదువు మీద చూపించి ఉంటే బాగుండేది. శ్రీధర్, రాధా నువ్వాగు, ఈసారి నా చిట్టి తల్లి అన్నీ పాస్ అయిపోద్ది, నువ్వేం కంగారు పడకు బంగారం. శశి, మా మంచి నాన్న, అమ్మ చూడు నాన్న, నువ్వు ఉన్నావు, ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు. రాధ, మాటలు చాలుగాని పదండి టిఫిన్ చేద్దాం. ఆ రోజు అనుకున్నట్టుగానే రిజల్ట్స్ వస్తాయి, అన్నీ పాస్ అవుతుంది. మరి ఇంగ్లీష్ అనుకుంటున్నారా? ఇంగ్లీష్ కూడా పాస్ మార్కులతో పాస్ అవుతుంది. అసలు ఇంగ్లీష్ అంటే నచ్చని అమ్మాయి అమెరికాలో ఉద్యోగం చేసే అబ్బాయిని పెళ్లి చేసుకుంటుందా? శశి, అమ్మా నాన్న ఎక్కడ ఉన్నారు మీ ఇద్దరు? రాధ, బయట వరండాలో ఉన్నాం. ఎందుకే అలా అరుస్తున్నావు? శశి, నాన్న నేను అన్ని సబ్జెక్ట్స్ పాస్ అయిపోయాను. శ్రీధర్, నాకు తెలుసురా బంగారం, నువ్వు పాస్ అవుతావని. శశి, ఇంకా ఒక్క సంవత్సరమే నాన్న, తర్వాత నా చదువు అయిపోతుంది, అప్పుడు నేను హాయిగా ఇంట్లో ఉండొచ్చు. రాధ, అవునండి, ఇంకా ఒక్క సంవత్సరమే ఉంది, ఇంకా సంబంధాలు చూడడం మొదలు పెడితే మంచిదేమో. శశి కోపంగా, అమ్మా అప్పుడే పెళ్ళేంటి, నేను అప్పుడే చేసుకోను. శ్రీధర్, అది కాదురా తల్లి, ఇప్పటి నుంచి చూస్తే అప్పటికి కుదురుతుంది, మంచి సంబంధం దొరకాలి కదా. శశి డల్గా మొహం పెట్టి, సరే నాన్న మీ ఇష్టం. శ్రీధర్, అలా ఉండకరా తల్లి, నా బంగారం కోసం రాకుమారుడు దొరకాలిగా మరి. శశి, పోనాన్నా అని సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. రాధ, మన అమ్మాయికి పెళ్లి సంబంధాలు ఏమైనా ఉంటే చెప్పమని పెళ్లిళ్ళ పేరయ్యకి చెప్పండి. శ్రీధర్, సరే, నేను ఎలానో సాయంత్రం మన పొలంకి వెళ్తా కదా, అప్పుడు చెప్తా. అదే ఊర్లో ఒక ఇంట్లో వాసుగారు, సుధా ఎక్కడ ఉన్నావు? సుధా, వంటగదిలో ఉన్నానండి. ఏమైంది? వాసుగారు, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే ఎగిరి గంతులు వేస్తా. సుధా, ముందు మీరు విషయం చెప్పండి, గంతులు వేస్తానో లేదో నేను చెప్తాను. వాసు, నీ పుత్రరత్నం ఫోన్ చేశాడు, రెండు రోజుల్లో ఇండియా వస్తున్నాడంట, నీకు చెప్పమని చెప్పాడు. సుధా సంతోషంతో, ఏంటి నిజమా? ఏంటండి మీరింత మంచి విషయంని ఇంత లేటుగానా చెప్పేది? వాసు నవ్వుతూ, చెప్పాగా ఎగిరి గంతులు వేస్తావని. సుధా, వేయినా మరి, నా కొడుకు రెండు సంవత్సరాల తర్వాత ఇండియా వస్తున్నాడు, ఈసారి వాడు అమెరికా వెళ్లేలోపు పెళ్లి చేసేయాలి.
వాసు, పెళ్ళంటే ఆటలనుకున్నావా? అయినా వాడు ఒప్పుకోవాలి కదా. వచ్చి రాగానే పెళ్ళి పెళ్ళని వాణ్ణి ఇబ్బంది పెట్టకు. సుధా, సరేలేండి, వాడు వచ్చాక చూద్దాం. ఈలోపు వాడి కోసం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, మీరు తప్పుకోండి. రెండు రోజుల తర్వాత స్టైలిష్ లుక్తో గాగుల్స్ పెట్టుకుని మన హీరో సూర్య ఎయిర్పోర్ట్లో దిగుతాడు. క్యాబ్ మాట్లాడుకుని ఇంటికి బయలుదేరతాడు. కార్ సౌండ్ విని బయటికి వస్తారు వాసుగారు. లగేజ్తో లోపలికి వస్తున్న సూర్యని చూసి, వరే అక్కడే ఆగు, నువ్వు లోపలికి వచ్చావంటే మీ అమ్మ నన్ను చంపేస్తుంది. సూర్య, ఎంతసేపు నాన్న వస్తున్నారా అంటూ సుధగారు వచ్చి దిష్టి తీస్తారు. సూర్య ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుని వాళ్ళని హగ్ చేసుకుంటాడు. సుధ, ఏంట్రా కన్నా ఇంతలా చిక్కిపోయావు? సూర్య, అదేమీ లేదమ్మా, నీకలా కనిపిస్తున్నా అంతే. వాసు, మీ అమ్మ అలానే అంటుంది గాని వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోరా. సూర్య, సరే నాన్న. రాత్రి భోజనాల సమయంలో సుధ, కన్నయ్య నిన్ను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా? సూర్య, అడుగమ్మా. సుధ, ఎవరినైనా ప్రేమించావా? సూర్య ఆశ్చర్యంగా, అదేంటమ్మా సడన్గా అలా అడిగావు? సుధ, నువ్వు చెప్పు కన్నయ్య, ఎవరినైనా ప్రేమించావా? ఒకవేళ ప్రేమిస్తే చెప్పు, మేము వెళ్ళి సంబంధం మాట్లాడతాము. సూర్య, అమ్మా ఎక్కడికో వెళ్ళిపోతున్నావు, నేనెవర్నీ ప్రేమించలేదు. సుధ, ఏవండి విన్నారా, నా కన్నయ్య ఎవరినీ ప్రేమించలేదంట. ఎలాంటి అమ్మాయి కావాలి కన్నయ్య నీకు? సూర్య, అమ్మా ఇప్పుడు ఎందుకు ఇవన్నీ? సుధ, చెప్పు కన్నయ్య. సూర్య, నాకు మన పల్లెటూరులోనే ఒక అమ్మాయిని చేసుకోవాలని కోరికమ్మా. సుధ, అయితే మన ఊర్లో ఏదైనా మంచి సంబంధం ఉంటే ఒప్పుకుంటావా పెళ్ళికి? సూర్య, అమ్మా. వాసు, ఈసారి ఎలా అయినా నీ పెళ్లి చేసేయాలని మీ అమ్మ ఫిక్స్ అయిపోయిందిరా. సుధ, అవునరా, చెప్పు, మంచి సంబంధం వస్తే చేసుకుంటావా? సూర్య, నీ ఇష్టం అమ్మా. సుధ, ఏవండి రేపు వెళ్ళి మన ఊర్లో ఉన్న పెళ్ళిళ్ళ పేరయ్యకి విషయం చెప్పండి. వాసు, సరే. సరిగ్గా అదే సమయంలో శశి వాళ్ళ ఇంట్లో రాధ, మన అమ్మాయి పెళ్లి గురించి మాట్లాడమని చెప్పాను, చెప్పారా? శ్రీధర్, ఆ చెప్పాను రాధా, ప్రస్తుతానికి ఏం లేవు అన్నారు, ఏమైనా సంబంధం ఉంటే చెప్తా అన్నారు. రాధ, సరే అండి. రెండు రోజుల తర్వాత శ్రీధర్, రాధా శశి ఇలా రండి ఒకసారి. రాధ, ఏంటండి? శ్రీధర్, మన శశికి ఒక సంబంధం వచ్చింది. మన ఊర్లో వాసుగారు ఉన్నారు కదా, అదే వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. రాధ, ఆ తెలుసండి. శ్రీధర్, వాళ్ళ అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట. ఆ అబ్బాయి కూడా మన ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. మనకిష్టమైతే మన అమ్మాయిని చూసుకుంటా అన్నారంట. నేను సరే అని చెప్పా, నువ్వేమంటావ్? రాధ, దాంట్లో వద్దనడానికి ఏముందండి, మంచి కుటుంబం, అబ్బాయి కూడా మన ఊరువాడే, నాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు. శశి, నాన్న మీరిద్దరే మాట్లాడేసుకుంటున్నారు, అమెరికా అంటే నేను అస్సలు చేసుకోను అని తెలుసు కదా, నాకిష్టం లేదు నాన్న. శ్రీధర్, పెళ్లి చూపులే కదా బంగారం, ముందే వద్దంటే బాగోదు, అబ్బాయిని చూసి నచ్చకపోతే అప్పుడు నచ్చలేదని చెప్పు. శశి, సరే నాన్న. మూడు రోజుల తర్వాత సుధా, కన్నయ్య ఇంకెంతసేపు పడుకుంటావ్, లే ఇంకా. సూర్య, అమ్మా ఇప్పుడు నేను త్వరగా లేచి ఏం చేయాలి? సుధ, ఈరోజు నీ పెళ్లి చూపులరా, నువ్వు లేచి రెడీ అయితే మనం బయలుదేరదాం.
సూర్య, మన ఊర్లోనే కదమ్మా, కంగారెందుకు? సుధా, అవన్నీ నాకు తెలుసు కానీ నేను మళ్ళీ నీ రూంలోకి వచ్చేసరికి రెడీ అవ్వకపోతే అప్పుడు చెప్తా నీ పని. సూర్య, సరే అమ్మా. శశి వాళ్ళ ఇంట్లో. శ్రీధర్, రాధా వాళ్ళు కొద్దిసేపట్లో ఇక్కడ ఉండొచ్చు, మన అమ్మాయిని రెడీ చేయి రాధా. సరే అండి. శశి, అమ్మా ఇప్పుడు ఇదంతా ఎందుకమ్మా? రాధా, అలా అనకూడదు శశి, ఈ చీర కట్టుకుని రెడీగా ఉండు, నేను వచ్చి నగలు పెడతా. శశి, సరే అమ్మా. కొద్దిసేపటికి. శ్రీధర్, రాధా వాళ్ళు వచ్చేస్తున్నారంట, అమ్మాయి పూర్తిగా రెడీ అయ్యిందో లేదో చూసిరా. రాధా వెళ్ళి శశిని రెడీ చేస్తుంది. కాసేపటికి పెళ్లివాళ్లు వచ్చేస్తారు. వాళ్లకు మర్యాదలు చేశాక అమ్మాయిని తీసుకురమ్మంటారు. ఆకుపచ్చ చీరలో తక్కువ నగలతో నడిచి వస్తున్న శశిని చూసి సూర్య మైమరిచిపోతాడు. అందరికీ టీ ఇస్తూ భయంతో వణికిపోతున్న శశి చేతిని చిన్నగా తట్టి నేను ఉన్నారు కంగారు పడకు అని కళ్లతోనే భరోసా ఇస్తాడు. అప్పుడు తొలిసారి చూస్తుంది సూర్యని. కళ్ళు కళ్ళు కలిశాయి. అందరికీ టీ ఇచ్చేసి సైలెంట్గా వెళ్ళి కూర్చుంటుంది శశి. ఇంతలో సుధగారు అడుగుతారు, సూర్యని అమ్మాయి నచ్చిందా అని. సూర్య చిన్నగా నవ్వుతూ నచ్చిందమ్మా. సుధ, మా అబ్బాయికి అమ్మాయి నచ్చిందండి. మా సైడ్ నుంచి మీ అమ్మాయిని చేసుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. మీకు మా సంబంధం నచ్చితే ముహూర్తాలు పెట్టించుకోవచ్చు. ఆ మాటలు విన్నాక రాధగారు శ్రీధర్ గారు ఒకసారి ఒకరి వైపు ఒకరు చూసుకుని మాకు కూడా మీ సంబంధం ఇష్టమని చెప్తారు. కానీ శశికి మాత్రం తన్ని అడగకుండా తన తల్లిదండ్రులు ఈ సంబంధం ఒప్పుకోవడంతో కోపం వస్తుంది. వీళ్ళిద్దరి జాతకాలు కూడా కలవడంతో ముహూర్తం పెట్టడానికి నిర్ణయిస్తారు. ఒక పది రోజుల్లో మంచి ముహూర్తం ఉండటంతో తర్వాత మళ్ళీ దగ్గరలో ముహూర్తాలు లేకపోవడం వల్ల ఆ ముహూర్తానికే పెళ్లి ఖాయం చేసేస్తారు. సుధా, సరే అన్నయ్య గారు, మేమింకా బయలుదేరతాము అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయాక శశి ఎవరితోనూ మాట్లాడకుండా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోతుంది. అది గమనించిన శ్రీధర్ గారు రాధగారు శశి వెనకే వెళ్తారు. శ్రీధర్, ఏంటి నా చిట్టి తల్లికి నా మీద కోపం వచ్చినట్టుంది? శశి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. శ్రీధర్, ఏంట్రా నాతో మాట్లాడవా? శశి బాధగా, నాకు అమెరికా వెళ్ళటం ఇష్టం ఉండదని మీకు తెలుసు కదా నాన్న, మరి ఎందుకు ఈ సంబంధం ఒప్పుకున్నారు? మీ ఇద్దరినీ విడిచి నేను అంత దూరంగా ఉండలేను నాన్న. శ్రీధర్, నాకు తెలుసురా, కానీ ఈ నాన్న ఏం చేసినా నీ మంచి కోసం నీ సంతోషం కోసమే కదా చేస్తాడు. అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేస్తాడని కారణం తప్పితే ఈ సంబంధం వద్దనడానికి వేరే కారణం ఏం కనిపించలేదు. రాధ, అవును శశి, అబ్బాయి వాళ్ళ కుటుంబం కూడా మంచివాళ్ళు, పైగా అబ్బాయి బాగా సంపాదిస్తున్నాడు. అన్నిటికంటే ముఖ్యమైనది అబ్బాయి వాళ్ళది కూడా మన ఊరే కాబట్టి నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. శ్రీధర్, నువ్వు ఈ పెళ్లి వల్ల చాలా సంతోషంగా ఉంటావురా, నాకు ఆ నమ్మకం ఉంది. పెళ్లికి ఇంకా పది రోజులే ఉంది. నీ పెళ్ళంటే నువ్వెంత సంతోషంగా ఉండాలి. అనవసరమైన ఆలోచనలు పక్కన పెట్టేసి ఈ నాన్న మీద నమ్మకం ఉంచు, సరేనా? శశి, సరే నాన్న. నచ్చిన అమ్మాయితో పెళ్లి కుదరడంతో సూర్య కూడా చాలా సంతోషంగా ఉంటాడు. సూర్యకి శశితో మాట్లాడాలి అని చాలా అనిపిస్తుంది. కానీ అది పల్లెటూరు అవడంతో పెళ్ళయ్యాక మాట్లాడవచ్చు అని, ఎప్పుడు తన పెళ్ళయ్యే రోజు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు.
పెళ్లికి పది రోజులే ఉండడంతో రెండు కుటుంబాల్లో పండగ వాతావరణం నెలకొంది. పెళ్లి పనులు చాలా వేగంగా సాగుతున్నాయి. పల్లెటూరు అవడంతో అందరూ కలిసి ఆడుతూ పాడుతూ పనిచేస్తున్నారు. పెళ్లి రోజు రానే వచ్చింది. ఆకాశమంత పందిరి వేసి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేశారు. పింక్ కలర్ పట్టుచీరలో మండపంకి నడిచి వస్తున్న శశి బంగారపు బొమ్మలా ఉంది. పట్టు పంచలో ఉన్న సూర్య శశికి ఏమాత్రం తీసిపోనట్టుగా ఉన్నాడు. వీళ్ళ పెళ్లి చూస్తున్న అందరికీ అలనాటి రామచంద్రుడు పాట వీళ్ల కోసమే రాశారేమో అన్నట్టుగా ఉన్నారు. అలా బంధుమిత్రుల సమక్షంలో అందరి ఆశీర్వాదంతో శశి మెళ్ళో మూడు ముళ్ళు వేసి తన భార్యను చేసుకుంటాడు సూర్య. తర్వాత తలంబ్రాలు పోసుకోవడం, బిందెలో ఉంగరాలు తీయడం లాంటి ఘట్టాలతో నువ్వా నేనా అనుకుంటూ చాలా సరదాగా సాగింది. తర్వాత ప్రతి ఆడపిల్లకు భారమైన ఘట్టం అప్పగింతలు. శశి ఏడుస్తూ, నాన్న నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను నాన్న. అమ్మా నువ్వైనా చెప్పమ్మా. శ్రీధర్, నువ్వెక్కడికి వెళ్ళట్లేదు చిట్టి తల్లి, మన ఊర్లోనే ఉంటున్నావు, కాకపోతే వేరే ఇంట్లో ఉంటావు అంతేరా. శశి, లేదు నాన్న, అయినా కూడా నేను వెళ్ళను. చిన్నప్పటి నుంచి ఎప్పుడు నీకు దూరంగా లేను కదా నాన్న, మరి ఇప్పుడు ఎలా ఉంటాను అని ఏడుస్తున్న శశిని చూసి అందరికీ చాలా బాధగా అనిపించింది. సూర్య, శశి ఇలా చూడు, నీకక్కడ నచ్చకపోతే నాకు చెప్పు, నేను తీసుకువస్తాను. చూడు నీకు నేను ఉన్నాను కదా, ఇలా చిన్నపిల్లలా ఏడుస్తారా అని కన్నీళ్లు తుడిచి, తన గురించి మీరేం బాధపడకండి మావయ్య, తనని చాలా ప్రేమగా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాను. సుధా, అవునన్నయ్య, తను మాకు కోడలు కాదు కూతురు. మాకు కూతురు ఉంటే ఎలా చూసుకోవాలనుకున్నానో అలానే చూసుకుంటాము. శ్రీధర్ సంతోషంగా, సరే అమ్మా. సంతోషం బాధల నడుమ అప్పగింతల కార్యక్రమం పూర్తయి శశి వాళ్ళ అత్తగారింటికి చేరింది. లోపలికి అడుగుపెట్టబోతున్న శశి సూర్యలను పేర్లు చెప్పి లోపలికి రమ్మని ఆట పట్టించారు. ఇంట్లో అంతమంది కొత్త వాళ్ళని చూసి భయంతో భయపడుతున్న శశిని చూసి తన చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు సూర్య. సుధా, అమ్మ శశి, వచ్చి దేవుడి గదిలో దీపం పెట్టి తర్వాత ఏదైనా స్వీట్ చేసి అందరికీ పెట్టమ్మా. శశి, సరే అత్తయ్య. తర్వాత రోజుకి సత్యనారాయణ వ్రతంతో పాటు ఆ రోజు రాత్రికే కార్యంకి ముహూర్తం నిర్ణయిస్తారు.